నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక విషయంలోకి వస్తే, వికలాంగులకు, వృద్ధులకు, ఒంటరి మహిళలకు మరియు మిగతా పెన్షన్దారులందరికీ వెంటనే వికలాంగులకి 6,000 పెన్షన్, మిగతా వాళ్ళకి 4,000 పెన్షన్ పెంచాలనే డిమాండ్తో ఈరోజు వికలాంగుల హక్కుల పోరాట సమితి, వికలాంగుల సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు హైదరాబాద్లోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా ఎంఆర్పిఎస్ అధినేత మందకృష్ణ మాదిగ ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడారు. విహెచ్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు కాళ్ళ జంగయ్య ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎంఆర్పిఎస్ అధినేత మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ, వికలాంగులను తెలంగాణ ప్రభుత్వం చిన్నచూపు చూస్తుందని, రాజకీయ పార్టీలు, వివిధ ప్రజా సంఘాలు వికలాంగులను విస్మరించిన ఎంఆర్పిఎస్ ఎప్పుడూ వాళ్ళకి అండగా ఉండి వాళ్ళ కోసం పోరాడుతుందని అన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తున్నా కానీ ఇచ్చిన మాటని నిలబెట్టుకోలేదని, వికలాంగులకు పెన్షన్ పెంచలేదన్నారు. వికలాంగులకు ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో వాటా కోసం నిరంతరం ఎంఆర్పిఎస్ పోరాటం చేస్తుందని, త్వరలో రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి శ్రీకారం చుడతామని అన్నారు. ఈ కార్యక్రమానికి CSB IAS coaching director Balalatha, Arunodaya సాంస్కృతిక సమాఖ్య గాయని విమలక్క గారు, CPIML new democracy Govardhan గారు, విహెచ్పిఎస్ జాతీయ అధ్యక్షులు సూర్యపల్లి సుజాత, సారీ Sujatha Suryavanshi, VHPS core committee chairman Gopal, vice chairman Anda Rambabu, పలువురు విహెచ్పిఎస్ నేతలు, వికలాంగుల సంఘాల నాయకులు, ఎంఆర్పిఎస్, ఎంఎస్పి అనుబంధ సంఘాల నేతలు సైతం ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలన ఈ రోజుకి సంవత్సరం, ఈ సంవత్సరం అయిన సందర్భంగా కాంగ్రెస్ శ్రేణులు, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ సంవత్సరం కాలంలో ఏదో వాళ్ళు మొత్తం ప్రజలకు ఏదో మేలు చేసినట్టుగా వాళ్ళు సంబరాలు చేసుకుంటున్న విషయం మనం చూస్తూనే ఉన్నాం.
అయితే అత్యంత బాధలు పడే వర్గమైన నా విహెచ్పిఎస్ వికలాంగులకు సంబంధించిన వర్గం, నా దివ్యాంగుల వర్గం ఇవాళ వాళ్ళ వేడుకల్లో భాగస్వాములు అయ్యే అవకాశం ఉన్నదా అంటే వాళ్ళ వేడుకల్లో పాల్గొనే అవకాశం లేదు. కానీ వాళ్ళ ఆవేదన చాటడానికే సిద్ధంగా ఉన్నారు అనడానికే ఈ సాక్ష్యం అనే విషయం కూడా మీరు మర్చిపోవద్దు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వేడుకలు చేస్తున్న ఈ రోజు, సరిగ్గా సంవత్సరమైన సందర్భంగా వేడుకలు చేసుకుంటున్న ఈ రోజు నా వికలాంగుల సమాజం ఇవాళ ఆవేదనతో కూడిన ఇవాళ సమావేశం నిర్వహించాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? నిజంగా మీరు నడిపే వేడుక, మీరు జరిపించే వేడుకల్లో వికలాంగుల సమాజాన్ని పరిగణనలో తీసుకుంటే, మీరు వికలాంగుల సమాజానికి ఇచ్చిన హామీలు నెరవేరిస్తే ఇవాళ మీరు జరిపించే వేడుకల్లో నా వికలాంగుల సమాజం కూడా భాగస్వామ్యం అయ్యేది. కానీ వికలాంగుల సమాజం వాళ్ళ ఆవేదనతో ఉన్నది, సంవత్సరమైనా ఇచ్చిన హామీ నెరవేరలేదు అని చెప్పి బాధతో ఉన్నది. అది గుర్తు చేయడం కోసం మాత్రమే ఈరోజు సమావేశం అయింది. అంటే దీన్ని బట్టి మీరు ఏ వర్గాన్ని విస్మరించిండ్రు అని అంటే, మీరు ఏ సమస్యలు విస్మరించిండ్రంటే అత్యంత దయనీయ జీవితాలు గడుపుతున్న నా వికలాంగుల సమస్యలనే విస్మరించిండ్రని, వాళ్ళకిచ్చిన హామీలనే మీరు పట్టించుకోవట్లేదనే విషయం స్పష్టంగా.